కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలని, కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టి నూతన చట్టాలను రద్దు చేయాలని కోరుతూ భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ల 93వ వర్ధంతి గోదావరిఖనిలో శనివారం సాయంత్రం కాగడాల ప్రదర్శన చేశారు. కాగడాల ప్రదర్శన అనంతరం జరిగిన సభలో ప్రగతిశీల యువజన సంఘం జిల్లా అధ్యక్షులు కాశీపేట ధర్మేందర్, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఈ నరేష్లు మాట్లాడుతూ నాడు బ్రిటిష్ వాడి దోపిడీని ఎండగట్టడంలో భగత్ సింగ్ పాత్ర మరవలేనిదని వారన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 73 ఏళ్లు దాటినా తెల్లవాడి పరిపాలన పోయి నల్లవాడి పరిపాలన వచ్చిందే తప్పితే కొత్తగా మార్పేమీ రాలేదని వారన్నారు. నాడు బ్రిటిష్ వారు ఏ విధంగా అయితే ప్రజలను దోపిడీ చేశారో నేడు నరేంద్ర మోదీ ప్రభుత్వం కూడా రైతులను, కార్మికులను, యువత, ప్రజలను అదే విధంగా దోపిడీ చేస్తున్నారని, నూతన చట్టాలు తీసుకొచ్చి శ్రమ దోపిడీ చేస్తున్నారని, రైతులు పండించుకున్న పంటలకు గిట్టుబాటు ధర కల్పించే అవకాశం లేకుండా చేస్తుందని, మద్దతు ధర అడిగితే రైతులను కాల్చి చంపిందని, జీఎస్టీ పేరుతో ప్రజలపై పన్నులు పెంచి దోచుకుంటున్నారని, డీజిల్ పెట్రోల్ రేట్లు పెంచారని, ప్రభుత్వ సంపాదనని అంబానీ ఆదానీలకు దోచిపెట్టిందని వారు ఆరోపించారు. ప్రపంచానికే యంత్రంగా పనిచేసే కార్మిక వర్గంకు నూతన చట్టాలు తీసుకొచ్చి వారి పని విధానంలో మార్పులు చేసిందని ఆయన అన్నారు. అయితే సంవత్సరానికి కోటి ఉద్యోగాలని నమ్మబలికిన నరేంద్ర మోదీ ప్రభుత్వం యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయాయని అన్నారు. నేడు విద్యార్థి యువకులు భగత్ సింగ్ ఆశయాలతో పోరాడాలని, అప్పుడే భగత్ సింగ్ నిజమైన నివాళి అని అన్నారు. అతి చిన్న వయసులోనే భగత్ సింగ్, రాజ్ గురు, సుఖ్దేవులు 23 ఏళ్ల వయసులోనే ఉరికంబాన్ని ముద్దాడిన వీర యోధులని వారన్నారు. సామ్రాజ్యవాదం ముసుగులో నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రశ్నించే గొంతుకలని పీడీ యాక్టులు, ఉపా కేసులతో గొంతు నొక్కేస్తుందన్నారు. బీజేపీ మతోన్మద కార్పొరేట్ దోపిడీకి వ్యతిరేకంగా భగత్ సింగ్ పోరాడాలని పిలుపునిచ్చారు.
ఈరోజు షాహిద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులను ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం అత్యంత పైశాచికంగా 7:20 ఉరి తీయడం జరిగింది. వాళ్ళ త్యాగాలను ఎంతో గొప్ప అయినప్పటికీ కూడా అప్పుడున్న గాంధీ క్షమాభిక్ష పెట్టే అవకాశం ఉన్నప్పటికీ కూడా వీళ్ళు తీవ్రవాదులని, ఆతంకవాదులని వీళ్లకు శిక్ష లేకుండా చేసే అవకాశం ఉన్నా కూడా అప్పుడు నెహ్రూ, గాంధీ లాంటి వాళ్ళు కూడా ఈ క్షమాభిక్ష మాకు అవసరం లేదు, మాకు ఈ దేశం విముక్తి కావడమే, ఇక్కడ నుండి బ్రిటిష్ వాళ్ళని ఎలగొట్టడమే మా త్యాగాలకు అర్థమని చెప్పి వాళ్ళ నున్ను మీసాల ప్రాయంలోనే వాళ్ళు ఉరితంబాన్ని ముద్దాడి అమరవీరులుగా ఈ రోజు కూడా 93 సంవత్సరాలు గడిచిన వర్ధంతి సభ జరుపుకుంటున్న తరుణంలో కూడా ఇప్పటికి కూడా మనం వాళ్ళని స్మరించుకుంటున్నామంటే వాళ్ళ త్యాగాలు ఎంత గొప్పయో, వాళ్ళు ఎంత తక్కువ చిన్న వయసులో అని కాదు, వాళ్ళ త్యాగాలు ఎంత ఎవరెస్ట్ శిఖరం కంటే ఎంత గొప్పయో ఈరోజు ఈ యువత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు దేశవ్యాప్తంగా కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు సుఖదేవులది 93వ వర్ధంతి సందర్భంగా గోదావరిఖనిలోని పైలాన్ చౌరస్తా వద్ద సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రగతిశీల యువజన సంఘాల ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన నిర్వహించి భగత్ సింగ్ ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ భగత్ సింగ్ మరి తన చిన్న వయసులోనే ఈ దేశం కోసం, ఈ పీడిత ప్రజల కోసం మరి సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి ఒక గొప్ప విప్లవకారుడు. ఆయనను ఇదే మార్చి 23న మరి ఉరిదీయడం అనేది జరిగింది. ఉరికంబాన్ని కూడా ముద్దాడి ఇవాళ భగత్ సింగ్ యొక్క ఆయన యొక్క స్ఫూర్తితోటి ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం సాగిస్తున్నటువంటి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి నరేంద్ర మోడీ ఇవాళ యువతను గాలికి వదిలేసినటువంటి పరిస్థితి మనం కనబడతా ఉంది. ఇవాళ అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేసి కార్మికుల్ని ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి దారితీసింది. ఇవాళ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను తీసుకొచ్చి రైతులను నడ్డి విరిచే విధంగా మరి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పే విధంగా ఇవాళ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఈ విధానాలన్నిటి కూడా ఇవాళ భగత్ సింగ్ చూపించినటువంటి స్ఫూర్తితోటి ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ కార్యక్రమంలో CPML new democracy, PYL, IFTU నాయకులు M Durgaiah, Batukula Rajanna, Tippani Ranki, A Chandraiah, Baneshu, Tirumala Chandraiah, A Mahender, Payyavula Srikanth, Adapu Srinivas, K Rambabu, Santosh, Venkatesh, E Chandraiah, Gandham Srinivas, Prem Kumar తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 8886246 777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.